Hello friends, welcome to my channel. Group one విషయంలో టీజీపీఎస్సీకి హైకోర్టులో ఊరట దక్కింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు తీర్పు మీద డివిజన్ బెంచ్ స్టే విధించింది. గ్రూప్ వన్ నియామకాలు చేపట్టుకోవచ్చని స్పష్టం చేసింది. ఈ విచారణను వచ్చే నెల పదిహేనుకు వాయిదా వేసింది. గ్రూప్ వన్ ఫైనల్ మార్క్స్ జాబితా, జనరల్ ర్యాంకింగ్స్ను రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ బెంచ్ తీర్పు వెలువరించిన సంగతి మనకు తెలిసిందే. మెయిన్స్ పత్ర పత్రాలను, జవాబు పత్రాలను ఎనిమిది రోజుల లోపల రివాల్యుయేషన్ చేయాలి, లేకపోతే తిరిగి పరీక్షలు నిర్వహించాలని ఆదేశించింది. దీని మీద సవాల్ చేస్తూ సర్వీస్ కమిషన్ డివిజన్ బెంచ్కు అప్పీల్ చేయగా దీని మీద హైకోర్టు విచారణ జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. ఫైనల్ మార్క్స్, జనరల్ ర్యాంకింగ్ లిస్టును సింగిల్ బెంచ్ రద్దు చేసింది. మెయిన్స్ పత్రాల పునఃమూల్యాంకనం చేయాలని ఆదేశించింది. ఎనిమిది నెలల లోపల చేయకపోతే మెయిన్స్ పరీక్షలు మళ్ళీ నిర్వహించాలని స్పష్టం చేసింది. రెండు వేల పదకొండులో గ్రూప్ వన్ జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో నిర్వహిస్తే సుప్రీంకోర్టు రద్దు చేసింది. పద్నాలుగేళ్ల తర్వాత గ్రూప్ వన్ నియామకాలు జరుగుతున్నాయి. ఈ సమయంలో ప్రక్రియను సింగిల్ బెంచ్ రద్దు చేసింది. తెలుగులో మెయిన్స్ జవాబులు రాసిన వారి పట్ల పక్షపాతం చూపించారు అనడానికి ఎలాంటి ఆధారాలు లేవని కోర్టు దృష్టికి ఏజే తీసుకొచ్చారు. దీని మీద సీజే జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ స్పందిస్తూ మాల్ ప్రాక్టీస్, పేపర్ లీక్ లాంటి ఘటనలు ఏమైనా చోటు చేసుకున్నాయా, పక్షపాతం చూపించారనడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయని ఏజీని ప్రశ్నించారు. ఎలాంటి ఆధారాలు చూపించలేకపోయారని ఆయన తెలిపారు. ఏపీలో నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్షల్లో గ్రూప్స్ పరీక్షలో తెలుగులో రాసిన అభ్యర్థులకు తక్కువ ఎంపికయ్యారని చెప్పారు. కోటి మహిళా విశ్వవిద్యాలయంలో పురుషులు పురుషులకు వాష్రూమ్ లేవని, అందుకే ఆ రెండు కేంద్రాల మహిళలకు మాత్రమే కేటాయించినట్టు కోర్టు దృష్టి తీసుకొచ్చారు. దివ్యాంగులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళను సమీప కేంద్రాలు కేటాయించమన్నారు. ప్రిలిమ్స్, మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు జారీ చేయడానికి సైతం తప్పుపట్టారని ఏజే తెలిపారు. హాల్ టికెట్ల జారీ విషయంలో టీజీపీఎస్సీకి అధికారం ఉంటుందని, పరీక్ష కేంద్రాలను కేటాయింపును తప్పుపట్టలేమని సీజే అన్నారు. అనంతరం సింగిల్ బెంచ్ తీర్పుపై స్టే విధించు డివిజన్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. తుది తీర్పుకు లోబడే నియామకాలు ఉంటాయని జస్టిస్ ఏకే సింగ్ స్పష్టం చేశారు. డివిజన్ బెంచ్ స్టే విధించడంతో గ్రూప్ వన్ ర్యాంకర్లకు ఊరట దక్కింది. అయితే దీని మీద ఇప్పుడు ఎవరైతే హైకోర్టుకు వెళ్ళారో, అంటే పరీక్ష లోప లోపభూయిష్టంగా ఉందనేది, వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తారా మరి ఏంటిది అనేది చూడాలి. ఎందుకంటే ఈ ప్రక్రియ ఇప్పటికే లేట్ అయింది. దీని మీద చాలా కాంట్రవర్సీ కూడా అవుతుంది. నేపథ్యంలో ఏం జరుగుతుంది అనేది కొంత ఆసక్తికరంగా మారింది. Thank you, thanks for watching this.